నిజ జీవితంలో కూడా అందరి మనసు గెలుచుకున్న శ్రీమంతుడు ప్రముఖ సినీ హీరో మహేష్ బాబు అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో ప్రముఖ సినీ హీరో సూపర్ స్టార్ మహేష్ బాబు 50వ జన్మదినాన్ని పురస్కరించుకొని రోటరీ క్లబ్ కాకినాడ మహేష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరం, మహిళలకు 6 కుట్టు మిషన్లు పంపిణీ, స్కూల్ విద్యార్థులకు క్రీడా సామాగ్రి, క్రికెట్ కిట్లు, వీధి వ్యాపారులకు గొడుగులు, మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు, వ్యాక్సిన్లు మంత్రి సుభాష్, డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, అసిస్టెంట్ గవర్నర్ సురభి శారద, రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ తడాల బుజ్జి సత్యనారాయణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ సినీ హీరో మహేష్ బాబు చేసే సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమన్నారు. ఎంతో మంది చిన్నపిల్లలకు గుండె శస్త్రచికిత్సలు చేసి ప్రాణాలు కాపాడారన్నారు. రోటరీ క్లబ్ మహేష్ బాబు ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వైద్య శిబిరాలు, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం స్ఫూర్తిదాయకమని నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో Ricky hospital, Ricky Trinity Draksharama society అధ్యక్షులు ముప్పనపల్లి గణేష్, సర్పంచ్ కొత్తపల్లి అరుణ, తడాల వరప్రసాద్, కూటమి పార్టీ నాయకులు సలాది శ్రీనివాస్, అరిఘల బాబీ, మల్లిపూడి బుజ్జి, కర్ర తాతీలు, ఆళ్ల బుజ్జి, నేదునూరి నారాయణ, ఆచంట శోభన్ బాబు, స్థానిక నాయకులు, స్వచ్ఛంద సేవకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి బుజ్జి గారు
ఇప్పటికి 97 మంది పిల్లలు దత్తత తీసుకుని రాష్ట్రంలో మదర్ తెరిసా మనస్తత్వం గల దిగ్వి.
ఓకేనండి. కళ్యాణ్ గారు రండి సార్.
ఈరోజు మన
ఇక్కడ కూర్చోండి.
ఇప్పుడు అండి కార్డు.
రమణమ్మ.
ఎన్ని ఆపరేషన్లు ఉన్నా సరే చిన్నారులందరినీ కూడా గుండె లాక్కుండా ఒంటి చేత్తో అడ్డుకున్న మహేష్ బాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇలాంటి ఈ రోజున పిల్లలందరూ కూడా ఆటలకు దూరం అయ్యి ఇటు అత్యంత చిన్న వయసులోని షుగర్లు కానీ, బీపీలు కానీ, అలాగే ఐ సైట్లు కానీ గురవుతూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి పిల్లలందరికీ కూడా గేమ్స్లో పాల్గొనే విధంగా స్పోర్ట్స్ కిట్స్ అనేవి అందజేయడమే కాకుండా ఈ సర్వైకల్ వ్యాక్సిన్స్, ఈ ఏదైతే ఈ క్యాన్సర్ ఉందో అది క్యాన్సర్ బారిన పడకుండా 9 నుంచి 15 సంవత్సరాల పిల్లలకి మరి 2 వ్యాక్సిన్లు వేయటం, మరి ఆయనకి ఆ రకంగా కూడా ఈరోజు ఎక్కడ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించినా 10 నుంచి 15% లేదా 15 నుంచి 20% క్యాన్సర్లను కనుక్కుంటూ ఉన్నారు. మరి అవి నివారించడం కోసం వ్యాక్సిన్స్ ఇస్తూ, అలాగే రోటరీ కళ్యాణ మండపం, Kakinada రోటరీ క్లబ్ కాకినాడ వారు కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు అనేవి నిర్వహించి సుమారు రామచంద్రపురం నియోజకవర్గంలో 25 మందిని ఈ క్యాన్సర్లు గుర్తించి వాళ్ళకి ట్రీట్మెంట్ అందజేస్తున్న మరి రోటరీ క్లబ్ కాకినాడ వారికి, అలాగే మహేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన అందజేసిన ఈ కిట్లను కానీ, సర్వైకల్ వ్యాక్సిన్స్ని కానీ ఈ ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ అందిస్తున్న మహేష్ బాబు గారికి, అలాగే రోటరీ క్లబ్ కాకినాడ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు తాడాల బుజ్జి, రోటరీ క్లబ్ కాకినాడ అధ్యక్షునండి. ఈరోజు రామచంద్రపురం మండలం ద్రాక్షారామ గ్రామం మార్కెటింగ్ యార్డ్లో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగిందండి. దాంట్లో నిమిత్తంగా క్యాన్సర్ టెస్టులు కానీ, స్క్రీనింగ్ టెస్టులు కానీ, అలాగే ఇంకా ఉన్న టెస్టులు కూడా చేయటం జరిగిందండి. ఇది మొన్న 8వ తారీఖున కే గంగవరం మండలంలో చేయటం జరిగిందండి. ఈరోజు 9వ తారీఖున ఇక్కడ చేయటం జరిగింది. 11వ తారీఖున కాజులూరు మండలం కాజులూరులో చేయటం జరుగుతుందండి. 15వ తారీఖున రామచంద్రపురం టౌన్లో చేయటం జరుగుతుందండి. ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే 8వ తారీఖున గంగవరాన్ని ఈరోజు ఇక్కడ ద్రాక్షారంలో 9వ తారీఖున చేసిన టెస్టుల్లో సుమారు 25 మందిని ఐడెంటిఫై చేయడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా చేయించుకోవడం వల్ల ఇప్పుడు మెడిసిన్తో అది మెడిసిన్ వాడితే తగ్గిపోతుందండి, ప్రాణాంతకంగా ఏమీ ఉండదండి క్యాన్సర్. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉన్న 11వ తారీఖుని 15వ తారీఖుని కూడా మీరు అందరూ కూడా ఉపయోగించుకుని మీరు ఈ చూస్తూ ఉన్నామని మనం చాలా వరకు క్యాన్సర్తో చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఆ పరిస్థితి మనకు రాకూడదని చెప్పేసి ఈ క్యాన్సర్ టెస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఉపయోగించుకొని మీరు అందరూ కూడా చేయించుకోవాలని కోరుకుంటున్నామండి. అలాగే ఈరోజు మహేష్ బాబు గారి బర్త్డే అండి. మహేష్ బాబు గారి ఫౌండేషన్ నుంచి మా రోటరీ క్లబ్ ద్వారా మాకు ఆయన చాలా ఇవ్వటం జరిగిందండి ఫండ్. దాంట్లో నిమిత్తంగా సర్వైకల్ క్యాన్సర్ యాక్షన్ అని చెప్పేసి అండి మాకు సుమారు 40 లక్షల రూపాయలు దాకా ఇవ్వటం జరిగిందండి. క్రికెట్ కిట్లు అని చెప్పేసి అండి స్కూల్కి ఇస్తున్నామండి, దానికి ఒక 10 లక్షలు ఇవ్వటం జరిగిందండి. అలాగే కుట్టు మిషన్లకు సంబంధించి దానికి ఒక 20 లక్షలు ఇవ్వటం జరిగిందండి. అవన్నీ కూడా మేము దఫాదఫాలుగా ఒకే ఏరియాలోనూ కూడా ఇవ్వటం జరుగుతుందండి. మొన్న Kakinada లో ఇచ్చాం, మొన్న ఇంకా వేరే చోట ఇచ్చాం, ఈరోజు ఇక్కడ ద్రాక్షారంలో ఇచ్చాం, మొన్న అన్నయ్యపేటలో ఇచ్చాం, ఇంకా ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయండి. మహేష్ బాబు గారు ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు ఇచ్చి చల్లగా చూడాలని కోరుకుంటున్నామండి.
ద్రాక్షారామం మార్కెట్ యార్డ్ దగ్గర జరిగిన క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్కి మన మినిస్టర్ గారు వచ్చారు. దీనికి చాలా విధంగా మన రోటరీ క్లబ్ కాకినాడ అధ్యక్షుడు మన బుజ్జి గారు, తడాల బుజ్జి గారు వారి సహకారంతో ఆయనే ఆర్గనైజ్ చేశారు. అలాగనే దీనికి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ అని హైదరాబాద్ బేస్డ్ ఫౌండేషన్ వారు వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేశారు. ఈ టెస్ట్లు ఇంచుమించు ఒక 15,000 రూపీస్ బయట చేసుకుంటే దానికి లేడీస్ టెస్టులు అన్నీ ఎక్కువ జరిగినాయి, క్యాన్సర్ టెస్టులు ఎక్కువ జరిగినాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో ద్రాక్షారాం ప్రాంతంలో జరగడం చేస్తున్నాం. దీనికి డెంటల్ మనం చూసాం, డెంటల్ ఏజే డెంటల్ నుంచి వచ్చారు. అలాగనే మనకి ఫిజియోథెరపీ నుంచి వచ్చారు. అలాగనే సిఎంసి I check చేసాము. అలాగే Kakinada లో బయట పవరా జంక్షన్ దగ్గర వచ్చిన ట్రినిటీ హాస్పిటల్ స్టాఫ్ వచ్చారు. క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేసాము. ఎవరికైనా ఇంకా రిపోర్ట్స్ వస్తాయి, చాలామందికి డిటెక్ట్ చేసాము. ఎవరికైనా ఇంకా క్యాన్సర్ ఉంది అంటే మా ట్రినిటీ హాస్పిటల్ పవరా జంక్షన్లో మేము ఆరోగ్యశ్రీ ద్వారా మిగతా మేము ట్రీట్మెంట్ మేము కూడా వారికి చేస్తాము. Kakinada పవరా జంక్షన్ దగ్గర ఉన్న ట్రినిటీ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ట్రీట్మెంట్ కూడా మేము చేస్తాము, ఫ్రీగా చేస్తాము కూడా. ఎవరైనా ఈరోజు.